హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreeneries. ఈరోజు నేను గుమ్మడికాయ దప్పలం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికి మనకు కావాల్సింది గుమ్మడికాయని ఇలా ముక్కలు కోసుకోవాలి. మీరు తొక్కతో ఉంచుకున్నా పర్వాలేదు, ఇలా తొక్క తీసుకొని ఇలా పెద్ద పెద్ద క్యూబ్స్ కింద కట్ చేసుకొని ఉంచుకోవాలండి. తర్వాత మనకి దీనికి దప్పలానికి సంబంధించి ఉల్లిపాయలు ఇలా పెద్ద పెద్ద ముక్కలే కోసుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు మెయిన్ కావాల్సినవి ఇవ్వండి. పోపు దినుసులు, అలాగే కొంచెం వరిపిండి, కొంచెం బెల్లం. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు మనం. అలాగే ముందుగా కొంచెం చింతపండు కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి ఒకటి మీరు ఎందులో వండుకోవాలనుకుంటున్నారో అలాంటిది పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ యాడ్ చేసుకొని అది కొంచెం వేడిగా అయిన తర్వాత పోపు దినుసులను అయితే యాడ్ చేద్దాము. ఇందులోకి ఇప్పుడు పోపు దినుసులు యాడ్ చేసుకుందామండి. ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసాను. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఒక teaspoon one and two teaspoons పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. అలాగే ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేయాలి. మనకి మెంతులు వచ్చేసి మంచి కలర్ రావాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు కూడా, డార్క్ బ్రౌన్కి వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పులుసుకి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. పులుసు ఐటమ్స్కి దేనికైనా సరే మెంతులు వేస్తే ఆ పులుసు కమ్మగా చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. ఇవి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో ఇప్పుడు కొంచెం ఇంగువని యాడ్ చేద్దాం. కొంచెం అంతా ఇంగువ బాగా ఫ్రై చేయాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు ఆరు కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు.
గుర్తుపెట్టుకొని మళ్ళీ చెప్తున్నాను, పోపులు మాత్రం చాలా బాగా ఫ్రై అవ్వాలండి మెంతులు అవిని. అప్పుడే మనకి దప్పలానికి టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఓకే, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకో. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేద్దామండి. కొంచెం పసుపు, అలాగే మన దప్పలానికి సరిపడినంత ఉప్పు నేను ఆనియన్స్లోనే వేసేస్తున్నాను. ఓకే, నేను బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదండి. ఇవి కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత మనం గుమ్మడికాయ ముక్కలను కూడా యాడ్ చేసేస్తాం. ఓకే, ఇవన్నీ కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదా మనకి. ఇప్పుడు దీంట్లోకి గుమ్మడికాయ ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గుమ్మడికాయ కూడా హెల్త్కి చాలా మంచిదండి. అప్పుడప్పుడు మీ ఫుడ్లోకి యాడ్ చేసుకోండి ఇది కూడా. అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాం వీటిని కూడా. ఇది ఇప్పుడు కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత కారం యాడ్ చేసుకుందామండి. మీ రుచికి సరిపడినంత వేసుకోండి. ఒకసారి ఇది కూడా బాగా మిక్స్ చేసుకోండి.
ఇంకా ఇందులో కావాలనుకుంటే ధనియాల పొడి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే ఈరోజు ఏమీ వేయడం లేదు. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి కారం కలుపుకొని ఒక్కసారి మూత పెట్టుకుందామండి, ఒక్క వన్ మినిట్. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం అది పచ్చివాసన పోయిన తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకొని గుమ్మడికాయ ముక్క అయితే ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ కూడా ఉడికిపోకూడదండి, మనకి కరెక్ట్గా ఉడికితే సరిపోతుంది. గుమ్మడికాయ అనేది మనకి ఎక్కువ ఉడికిపోతే దాంట్లో ఉన్నటువంటి ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ ఇవన్నీ పోతాయంటండి. అందుకని మరీ ఎక్కువగా అయితే ఉడికించుకోవద్దు. ఓకే, వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఒకసారి మిక్స్ చేసుకొని గుమ్మడికాయ ముక్క ఉడికిందేమో చూద్దామండి. ఇప్పుడు చెప్పాను కదా మనకి మరీ ఎక్కువగా అయితే ఉడికిపోకూడదని, జస్ట్ ఇలా ఒకసారి ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందామండి. ఓకే, వేసుకొని మొత్తం అంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి బాగుంటుంది. అలాగే ఇందులోకి కొంచెం బెల్లం కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది తీయ తీయగా ఉంటేనే బాగుంటుంది దప్పలం అనేది. మనకి స్వీట్ చాలా తక్కువ తినే వాళ్ళు అయితే కనుక కొంచెం వేసుకోండి. యాక్చువల్గా ఇది తీయ తీయగా ఉంటేనే బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు కూడా చాలా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను మీకు నేను. ఇలా మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకొని ఒక్కసారి అన్ని టేస్టులు చూసుకోండి. ఏమన్నా పడతాయి అనుకుంటే ఉప్పు, కారం, పులుపు ఇవన్నీ కూడా ఈ టైంలో మనం అడ్జస్ట్ చేసుకోవడానికి అవుతుంది. ఓకే, మూత పెట్టి ఒకసారి ఉడికించుకుందామండి. ఒకసారి కలుపుకుందామండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం వరిపిండిని ఇలా వాటర్లో మిక్స్ చేసుకొని దీంట్లోకి అయితే వేసుకోవాలండి. ఎందుకోసం అంటే ఇది మనకి ఈ దప్పలం అనేది కొంచెం చిక్కపడటం కోసం.
అంతేనండి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు, మరీ దగ్గరకు కాదు, కొంచెం వరిపిండి ఇది వేసాం కదా, అది కొంచెం ఉడికేంత వరకు ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది కదండి, మనకి దప్పలం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటే మనకి గుమ్మడికాయ దప్పలం మన ఓల్డ్ స్టైల్లో రెడీ అయిపోయింది. ఓకే, యాక్చువల్గా దీనికి ధనియాల పొడి అది కూడా యాడ్ చేసుకుంటే, ధనియాల పొడి జీలకర్ర పొడి అది యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. యాక్చువల్గా నా దగ్గర ప్రజెంట్ అయితే ధనియాల పొడి నిన్నే అయిపోయింది, చేయలేదండి. వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఓకే, అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఓకేనండి. దప్పలం కాంబినేషన్ ముద్దపప్పు చేస్తానని చెప్పాను కదండి. ఇలా ఒక గ్లాస్ పప్పు, గ్లాసున్నర వాటర్ వేసి ఇలా అయితే ఉడికించానండి. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా చేసుకోవాలి మొత్తం అంతా కూడా. పప్పు గుత్తితో కానీ ఇలాంటి గరిటెతో కానీ అంటే మనకి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకుందామని, దీనికి సరిపడినంత ఉప్పు కానీ సాల్ట్ కానీ మీ ఇష్టం, ఏదన్నా వేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దపప్పులోకి తాలింపు వేసుకోవాలండి. ఈ దప్పలానికి ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇలాగా ఒక ప్యాన్లో కొంచెం నెయ్యిని అయితే తీసుకున్నానండి. నెయ్యి తీసుకొని ఇలా స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఇది కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం పప్పు అయితే మనకు వచ్చి కన్సిస్టెన్సీ ఇలాగే ఉండాలండి. ఇంకా దీనికన్నా గట్టిగా ఉంటే కనుక చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. అలాగే నాకు మరీ మెత్తగా చేసేసుకోవడం ఇష్టం ఉండదండి, కొంచెం ఇలా పప్పులు పప్పుల్లా ఉంటేనే నాకు నచ్చుతుంది. ఓకే, ముద్దపప్పుకి అయితే ఇలాగే బాగుంటుందండి. ఇలా మెల్ట్ అవుతున్నప్పుడు ఇందులో ఇప్పుడు మనం పప్పు క్వాంటిటీ కొంచెమే కాబట్టి ఒక టీ స్పూన్ అంతా జీలకర్రను వేసాను. ఇది దప్పలం కాంబినేషన్ అనే కాదండి, ముద్దపప్పు మామూలుగా ఉత్తిగా ఉడికించుకొని సాల్ట్ వేసుకొని చేసుకునే కన్నా ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. ఇది నేను విస్మై ఫుడ్స్లో చూసానండి, ఆయన చెప్పారు నాకు ఈ కాంబినేషన్ వచ్చేసి, ఫాలో అవుతున్నాను నేను. చాలా బాగుందండి కాంబినేషన్ వచ్చి ముద్దపప్పు ఇలా చేసుకుంటే. ఇదంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర అంతా మనం దీన్ని పోపులో వేసేసుకుంటే మనకి ముద్దపప్పు రెడీ.
మనకి ముద్దపప్పు అరుగుదలకు అది కూడా చాలా బాగుంటుందండి జీలకర్ర వేసుకోవడం వల్ల. కడుపు ఉబ్బరం అది ఏమీ లేకుండా బాగుంటుంది. ఓకే, ఇలా ఫ్రై అయిన తర్వాత చూసారా, ఇది ఇప్పుడు మనం ముద్దపప్పులోకి వేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఇది ఇప్పుడు ముద్దపప్పులో వేసేస్తున్నాను. అంతేనండి, ముద్దపప్పు తాలింపు అయితే రెడీ. అంతేనండి, మన ముద్దపప్పు రెడీ అయిపోయింది. పక్కన దప్పలం కూడా రెడీగా ఉంది, రైస్ కూడా రెడీగా ఉంది. మేమైతే భోజనాలు చేసేస్తున్నామండి ఇప్పుడు.